శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన విషయం గురించి, మనం ఇంట్లో పెట్టుకోబోయేటువంటి ఈ చెట్టు వలన మనకి కలిగేటువంటి ప్రయోజనాల గురించి తెలియచేస్తాను. ఆ మొక్క మన ఇంట్లో ఉన్నట్లయితే కనుక కాసుల వర్షం కురిసినట్లే. మనకి వెనుకటికి పెద్దలు ఒక సామెత చెబుతూ ఉంటారు, డబ్బులేమన్నా చెట్లు కాస్తున్నాయి అనుకున్నావా అని. ఖచ్చితంగా ఈ మొక్క మన ఇంట్లో ఉంటే కనుక డబ్బులు ఆ చెట్టు రూపంలో మనకి వచ్చి పడుతూ ఉంటాయన్నమాట. చెట్టు అనే కన్నా మొక్క అని చెప్పుకుందామండి. ఆ మొక్క ఏమిటి అనేది, అలాగే ఆ మొక్కని మనం ఏ రోజున ఇంటికి తీసుకురావాలి, ఎలాంటి విధానంతో ఆ మొక్కకి పూజ చేసుకొని మనం ఏ దిక్కున పెట్టాలి, ఆ మొక్క పేరు ఏమిటి, ఇట్లా ఆ మొక్క గురించి ప్రతి విషయాన్ని పూర్తి వివరాలు అనేటువంటివి మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా తెలియజేస్తానండి. ముందుగా అయితే మీకు మొక్కను చూపిస్తాను. దాన్ని తెచ్చేసాం కదా, ఇంకా ఏముందిలే ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్పేది మనం వినాలా అని అనుకుంటే ఖచ్చితంగా పొరపాటే. ఎందుకంటే దాన్ని అనుకున్నట్లయితే చాలా విశేషమైన అద్భుతమైన ఫలితాలు అనేవి పొందుతామన్నమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి సుగంధభరితమైనటువంటి కాయలను ఇచ్చేటువంటి ఈ మొక్క కూడా ఆ తల్లికి అంతే ప్రీతికరమట. కాబట్టి మనం ప్రతి నిత్యము ఉపయోగించేటువంటి దేవుని ప్రసాదములో, పాయసములో, పానకములో, ఇట్లా మనం పూజా మందిరంలో ఉపయోగించేటువంటివి, ఆ తల్లికి అలంకరించి పూజలు చేసేటువంటివి, ఇట్లా ప్రతి దానిలో ఉపయోగించే ఆ లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి వస్తువు యాలుక్కాయ అండి. తెలియని వాళ్ళకి ఇంగ్లీష్లో చెప్తున్నాను, ఇలాచి, ఇలాచి మొక్క అన్నమాట. లవంగాల్ని మనం పాయసంలో, పరవాణంలో, అలాగే మనం పానకంలో ఉపయోగిస్తూ ఉంటాము. కొంతమంది కొన్ని కొన్నిసార్లు ఆ లక్ష్మీ కటాక్షం కలగాలనేసి మనం లవంగాలను మాలలాగా కట్టి కూడా అమ్మవారి మెడలో అలంకరిస్తూ ఉంటాము. ఇలా మనం చే మరెన్నో వీడియోలు అయితే చెప్పుకొని ఉన్నాం కదా. అన్నిటిలో కూడా తల్లికి లక్ష్మీదేవికి యాలుకలు అనేటువంటివి ఎంత ప్రీతికరమో తెలుసుకొని ఉన్నాము. మనం చేసే ప్రతి పరిహారంలో కూడా యాలుకలను ఉపయోగించి మరీ చేస్తూ ఉన్నాము. ఎందుకు అంటే ఆ లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, ఆ తల్లి చల్లని చూపు మనపై ఉండాలి, ఇట్లా అందుకనే మనం అలాగే ఈ రోజున ఆ యాలుకలను కాసి చెట్టుని మనం ఇంటిలో పెట్టుకున్నా కూడా మనకి కాసుల వర్షమే కురుస్తుందట. మనకి ఇవన్నీ కూడా పురాణాల ప్రకారం శాస్త్రాల్లో రాసి ఉన్నవే చెప్పుకుంటూ ఉన్నాము. మన పండితులు కూడా పూర్తి వివరంగా వీటి గురించి తెలియచేస్తూ ఉన్నారు. ఈ మొక్కని మీరు ఖచ్చితంగా ఎప్పుడు తెస్తారు అంటే కనుక బుధవారం రోజున ఇంటికి తెచ్చుకుంటే మంచిది. మిగతా రోజులు తేకూడదు అని కాదు, కానీ ఈ మొక్కకి మాత్రం ప్రత్యేకంగా బుధవారం రోజు అనేటువంటి రోజున చాలా విశిష్టత కలిగి ఉందన్నమాట. ఆ రోజున తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. అయితే తీసుకువచ్చి మనం ఎక్కడ పడితే అక్కడ అలా పడవేయకూడదండి. ఖచ్చితంగా దీనికి కొన్ని కొన్ని పరిహారాలను చేసుకుంటూ మనం ఒక దిశలో దీనిని పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఎవరైనా ఎప్పుడు చూడని వాళ్ళు ఉంటే స్క్రీన్ పైన ఆ మొక్కని మీకు ఇస్తున్నాను. ఆ మొక్క ఎలా ఉంటుంది అనేటువంటిది ఒకసారి గమనించి చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే కనుక చూసి తెలుసుకోవచ్చు అన్నమాట. అయితే ఇలా మొక్కని మాత్రం మీరు ఏం చేస్తారంటే, నేను వీడియోలో మీకు చూపించడం కోసం మనకి ప్లాస్టిక్ కుండీలో చూపిస్తున్నానండి. ఖచ్చితంగా ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ ఇట్లాంటివి అస్సలు యూస్ చేయకూడదనమాట. ఖచ్చితంగా ఏదైనా గాజు బౌల్లో కానీ పింగాణి దానిలో కానీ మనం ఈ మొక్కని ఉంచవలసి ఉంటుంది. అస్సలు స్టీలు ప్లాస్టిక్ వంటివి అస్సలు యూస్ చేయవద్దండి. ఖచ్చితంగా ఇది మాత్రం మస్ట్ అండ్ should పాటించవలసినటువంటి ఒక నియమం అని చెప్పుకోవాలి. అలా బుధవారం రోజున తెచ్చుకున్న తరువాత ఏం చేస్తారంటే, బుధవారం కానీ గురువారం కానీ మీ పూజా మందిరంలో ఉంచుకోండి.
మనం యథావిధిగా రోజు అమ్మవారికి పూజ అనేది ఎలా ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటామో అలాగే దీపారాధన చేసి ధూపం దీపం అట్లాగే నైవేద్యం ఎండు మామూలుగా మన ఇంట్లో ఎలాంటి ప్రసాదాలు చేయకపోయినా పర్వాలేదండి. ఎండు ద్రాక్ష అయినా కూడా కిస్మిస్లు కదా ఉంటాయి కదా, వాటినైనా నైవేద్యంగా పెట్టవచ్చు అన్నమాట. ధూపం అనేది వేసి ఇలా నైవేద్యం పెట్టిన తరువాత మరుసటి రోజున మీరు ఈ యొక్క మొక్కను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఉత్తరం వైపుగా పెట్టుకోండి. ఉత్తరం వైపు అంటే అందరికీ తెలుసు కదండి, ఉత్తరం దిక్కు అనేది కుబేర స్థానం. కుబేరుడు మనకి ధనాన్ని యథేచ్ఛగా ఇస్తాడనమాట. అంటే మనం ఆ దిక్కున పెట్టుకోవటం వలన ధన రాబడి అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క లక్ష్మీ కటాక్షం కలిగించేటువంటి కాసుల వర్షం కురిపించేటువంటి ఈ యొక్క మొక్కని మనం ఉత్తర దిక్కుగా పెట్టుకోవలసి ఉంటుంది. చక్కగా ఆ ఒక్కరోజు పూజ అనేది చేసుకుంటే చాలండి. మిగతా రోజుల్లో చేయవలసినటువంటి నియమాలు ఏమీ లేవన్నమాట. ఇలా ఈ మొక్కని తెచ్చి పెట్టుకోవటం వలన మన ఇంట్లోకి కాసుల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవికి యాలుకలు అనేటువంటివి ఎలా ప్రీతికరమో ఆ యాలుకలనిచ్చేటువంటి ఆ చెట్టు, ఆ సుగంధభరితమైనటువంటి సువాసనలు వెదజల్లేటువంటి ఈ మొక్క అనేది కూడా ఇంట్లో ఉత్తర దిక్కున ఉండటం అనేది అంతే మంచి ఫలితాలు అనేది ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క మొక్కనైతే మీరు ఖచ్చితంగా బుధవారం రోజున తీసుకువచ్చి పూజ అనేది చేసుకున్న తరువాత తరువాత రోజున మీ ఇంటి లోపల ఉత్తర దిక్కున పెట్టవలసి ఉంటుంది. ఈ చిన్న నియమాలనేవి పాటిస్తూ ఖచ్చితంగా ప్లాస్టిక్ అట్లాంటివి, గాజు, స్టీలు అలాంటివి వాడకుండా గాజు పాత్రలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. గాజు పాత్రలో పెడితేనే మంచిదన్నమాట. ఇది ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, విషయాన్ని అయితే గమనించండి. ఇదే విధంగా మీ ఇంటి వీధి గుమ్మానికి కూడా ఒక కలబంద మొక్క అనేది కట్టండి. మన ఇంట్లోకి నరదిష్టి, నరఘోష, చెడు చెడు దృష్టి, ఏడుపులు అనేటువంటివి మన ఇంటిలోనికి రాకుండా, మన ఇంటి పైన పడకుండా కలబంద మొక్క అనేది కాపాడుతుంది. చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించినటువంటి కలబంద మొక్కని అమావాస్య రోజున తీసుకువచ్చి ఇంటి గుమ్మానికి వేలాడ కట్టినట్లయితే మన ఇంట్లో పాజిటివిటీ అనేది పెరుగుతుంది. ఇల్లంతా పాజిటివ్నెస్తో నిండిపోతుందన్నమాట. ఆ లక్ష్మీదేవి పాజిటివ్నెస్ ఉన్న ఇల్లు పరిశుభ్రంగా ఉన్న చోట నుంచి తిష్ట వేసుకుని కూర్చుంటుంది, వెళ్ళమన్నా కూడా వెళ్ళదన్నమాట. ఇలాంటి సుగంధభరితమైన మొక్కలు ఉంచిన చోట ఎలాంటి నెగిటివిటీ లేకుండా మంచి కల్మషం లేని మనుషులతో ఎప్పుడూ కూడా తల్లి కొలువు తీరి ఉంటుందన్నమాట. ఈ చిన్న చిన్న నియమాలనేవి పాటిస్తూ ఈ యొక్క రెమెడీ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ధనానికి లోటు లేకుండా కోట్ల యోగం కలుగుతుందన్నమాట. వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మ.